యోగేశ యోగ విన్యాస యోగాత్మన్ యోగ సంభవ నిశ్రేయసాయ మే ప్రోక్తస్థాగ్య సన్యాస లక్షణ. భగవాన్, ఓ శ్రీకృష్ణ ప్రభు, తమరు సమస్త యోగ రహస్యాలు తెలిసినవారు, యోగ యోగీశ్వరులు, సర్వయోగాలకు తమరు ఆధారభూతులు, కార్యకారణ స్వభావులు, మూల విరాట్ స్వరూపులు. ఈ మాట ఒక్కటి మనం కాస్త తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మూల విరాట్ స్వరూపులు అనగా ఏమిటంటే ఆయన ఈ విశ్వమంతటికి కూడా మూలంగా ఉన్నాడు. విరాట్ స్వరూపం అంటే వ్యాపించి ఉన్నాడు. అంటే ఆయన బీజ రూపంలో తను లేని ప్రాంతం లేనట్టుగా విశ్వం అంతా కూడా వ్యాపించి ఉన్నాడు. సో మూల విరాట్ స్వరూపుడు అంటే అర్థం ఏమిటంటే ఆయన మూలంగా ఉన్నాడు, విరాట్ స్వరూపంగా విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు. అటువంటి ప్రయోగం వేశాడు ఉద్ధవుడు. తమరు నాపై దయవుంచి పరమ కళ్యాణకరమైన త్యాగమయ సన్యాస రూపాన్ని ఉపదేశించారు. ఒక సందేహం ఉంది, నీవు అంతా చెప్పావు మంచిగా, ఎట్లా ఉండాలో యోగి అన్నవాడు ఎలా ఉండాలో అదంతా కూడా మనం మొన్న చూసినప్పుడు చెప్పాం. ఏమిటంటే గుణ దోషాలు లేకుండా ఒక బాలకుల్లాగా ఉండాలి వాడు. తర్వాత అన్నిటికీ అంటి ముట్టకుండా ప్రపంచంలో జీవిస్తూ ఉండాలి. తర్వాత పరబ్రహ్మతత్వ విషయంలో వాడు అంటి ముట్టనట్టుగా ఎల్లప్పుడూ నిశ్చల నిర్మల హృదయంతో మునిగి తేలుతూ ఉంటాడు అనేటువంటి ఇటువంటి విశేషమైన లక్షణాలన్నింటినీ ఆయన నిన్న చెప్పడం జరిగింది. అవన్నీ మీరు చెప్పారు, బాగానే ఉంది, కానీ నాకు ఒక సందేహం ఉందని అడుగుతున్నాడు. దాదాపుగా ఈ ఉద్ధవగీత అంతా కూడా ఉద్ధవుడు పరమాత్మ ప్రబోధం విన్న తర్వాత అతనుకు కలిగినటువంటి సందేహాల్ని అడుగుతూ ఉండడము, దాన్ని సందేహ నివృత్తి పరమాత్మ చేస్తూ ఉండడం జరుగుతూ వస్తుంది ఇదంతా కూడా. ఎందుకంటే మామూలుగా ఎవరైనా సరే ఒక విషయాన్ని అత్యంత శ్రద్ధతో విన్నప్పుడు దాని నుండి తనకున్నటువంటి అవగాహన ప్రకారం ఖచ్చితంగా ఒక సందేహం జనించాలి. ఇది ఇలా చెప్తున్నారే, నాకున్న అభిప్రాయం ఇలా భిన్నంగా ఉందే, ఇది ఎట్లా అనేటువంటి ఒక సందేహం వెలువడాలి. అప్పుడు అతడు ఆ విషయాన్ని ఆలోచిస్తున్నాడని మనకు అర్థమవుతుంది. ఏ సందేహం ఎత్తకుండా ఊరుకున్నామంటే మనం విని వెళ్ళిపోయామని అర్థం. సో ఇంగ్లీష్లో ఏం చెప్తారు? Doubt is the sign of wisdom. So విషయం వాడికి అర్థమవుతుందంటే ఖచ్చితంగా దాని యందు వాడికి సందేహం రావాలి. అది రావట్లేదు అంటే వాడు వినడం అశ్రద్ధగా విని ఉండాలి, లేక దాని యందు పెద్ద ప్రాముఖ్యత లేదనేటువంటి నిర్లిప్తతతో అన్నా ఉండి ఉండాలి.
అత్యంత శ్రద్ధగా విన్నవాడికి మాత్రం ఖచ్చితంగా తనకు ఆల్రెడీ ఉన్నటువంటి అభిప్రాయము, ఒక అవగాహనకి ఈ చెప్పే విషయానికి ఏ విధమైనటువంటి భిన్నత్వం కనపడినా దాన్ని సందేహ రూపంలో వెలియెత్తుతాడు. సో ఆ విధంగా జరుగుతుంది. అందుకని ఉద్ధవుడు ఇప్పుడు నాకు ఒక సందేహం ఉందని అడుగుతున్నాడు. ఏమిటంటే, నువ్వు అంత త్యాగమయ సన్యాస రూపం గురించి చెప్పావు, అంటే త్యజించడము సన్యాసించడము అంటే భగవద్గీతలో చెప్పినటువంటి త్యాగము సన్యాసము, అది మనకు చివరిలో వచ్చి చెప్పే 18వ అధ్యాయంలో చెప్పబడేటువంటి మోక్ష సన్యాస యోగంలో చెప్పబడేటువంటి త్యాగము సన్యాసము, ఈ రెండూ కూడా దాన్ని సంబంధించినటువంటి విషయం ఇక్కడ ఆయన ఎత్తుతున్నాడు. త్యజించడం అంటే ఏమిటి అర్థం ఇక్కడ? చేసిన కర్మ యొక్క ఫలితాన్ని తను ఆశించకుండా త్యగించడం త్యాగం. తర్వాత సన్యాసం, కర్మ చేసేటప్పుడే నిర్లిప్తంగా ఏ విధమైనటువంటి ప్రలోభాన్ని కోరుకోకుండా నీవు కర్మ చేయడం సన్యాసం. సో కర్మ సన్యాసం అంటే ఇది యాక్చువల్గా.